Hello everyone, welcome back to my another vlog. And ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఇంకా లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అన్నమాట. సో వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా వెళ్ళిన వన్ డే అయినా కానీ నా ఫేస్లో చూస్తే మీకు ఆ హ్యాపీనెస్ తెలుస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి లక్కీ తల్లికి అయితే ఇంకా అమ్మ అన్నం తినిపిస్తుంది. మేమందరం కూడా ఇంకా ఫంక్షన్కి అటెండ్ అయ్యి ఇంకా ఇంట్లో కాసేపు రిలాక్స్ అయ్యి కబుర్లు అన్నీ చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా అక్కడ నాన్న పడుకున్నారు. తర్వాత నేను కూడా మా నాన్నకి ఏదో ఫోన్లో డాటా వస్తలేదంటే, ఇంకా డాటా 2-3 డేస్ నుంచి డాటా వస్తలేదంటే డాటా ఇలా అంతా చెక్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా వారు కూడా కాసేపు రిలాక్స్ అవుతూ ఉన్నారు. లక్కీ ఏమో ఇంకా తింటుంది. ఇంకా నాన్న, నేను, మా వారు అందరం చెప్పాను కదా, కలిస్తే అసలు టైమే తెలియదు. అంతా ఇల్లంతా కూడా గందరగోళం ఉంటుంది. పైగా ఎండలు అయితే మామూలుగా లేవు, టూ మచ్ ఎండలు ఉన్నాయండి. అబ్బా మామూలుగా లేవు అసలు. ఇంకా చెప్తున్నాను కదండి, ఆ ఎండ కాసేపు ఇంత ఫుడ్ తినేసి వచ్చే వరకే ఆ ఎండకంతా అలసిపోయినట్టు అయిపోయిందన్నమాట. అందుకనే ఫ్యాన్ కింద అందరం కూడా కాసేపు రిలాక్స్ అవుతూ ఉన్నాము. ఆల్రెడీ ఫంక్షన్కి వెళ్ళే ముందు అమ్మ లక్కీకి తినిపించారు కదా, లాస్ట్ వీడియోలో చూసిరు కదా మీరందరూ. అండ్ ఇంకా ఫంక్షన్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా అమ్మ అయితే లక్కీ తల్లికి అన్నం తినిపిస్తూ ఉంది. ఇంకా లక్కీ నాన్న మంచిగా కూడా టీవీ చూసుకుంటూ ఇంట్లో రిలాక్స్ అవుతుర్రు అనమాట. ఇంకా అప్పటికే ఇంకా బయలుదేరదాం అనుకున్నాం కానీ ఎండ టూ మచ్గా ఉంది అని చెప్పేసి ఇంకా అలాగా. సో ధీరజ్ కోసం వెయిటింగ్. ధీరజ్ ఎప్పుడు అంటే ధీరజ్ మాతో లేడు కాబట్టి ఇంకా తొందరనే వెనక్కి ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకున్నాము. అండ్ ఇంకా లక్కీ రిలాక్స్ అవుతా ఉంటే ఇంకా మా కోడలు అండ్ ఇంకా చెల్లెలు కూతురు ఇద్దరు కూడా చిప్స్ తెచ్చుకున్నారు. అంటే నేనే తీసుకున్నాను, వాళ్ళు తింటూ లక్కీ తల్లికి తినిపిస్తూ ఉన్నారన్నమాట. నిజంగా వాళ్ళ ప్రేమకైతే మెచ్చుకోవాల్సిందే. చిన్నపిల్లలైనా కానీ లక్కీ తల్లిని కూడా అర్థం చేసుకొని లక్కీ తన చేతులతో తను తినలేదని ఇంకా వాళ్ళు కూడా తినిపిస్తూ ఉన్నారు. బట్ నాకు ఒకటి ఏమనిపించిందంటే లక్కీ తల్లి వేలు కొరికేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా వీళ్ళ వేలు ఎక్కడ కొరికేస్తుందని అదొక భయం వేసింది నాకైతే. బట్ ఒకరి నుంచి ఒకరు పోటీ పడి మరీ తినిపిస్తున్నారు లక్కీ అనికి. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళకు కూడా మెచ్యూరిటీ వచ్చింది. లక్కీకి ఇలా మాటలు రాదు, తన చేతులతో తను తినలేదని చెప్పేసి కొంచెం మెచ్యూరిటీ అయితే వచ్చిందన్నమాట. బట్ అలా లక్కీకి తినిపిస్తుంటే ఒక సైడ్ సంతోషంగా, మరొక పక్క బాధ కూడా అనిపించింది. ఏం చేస్తామండి, ఇంకా మా బాధల రొటీన్ లైఫ్లో రొటీన్ అయిపోయినాయి ఇవన్నీ. బట్ కొన్ని కొన్నిసార్లు ఎంత కాదన్నా కానీ కొంచెం అయితే అనిపిస్తూ ఉంది కదా, ఇంకా అలాగన్నమాట.
काय रांधरीच कदा?
सेमिया।
धीरे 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 सक्कर घाला बे। ज्यादा मत, धीरे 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 धीरे। ఒక్క నిమిషం సీజన్ బంద్ కర్నా అంతే. जरा सक्कर कळे। సేమియా.
खत्म जाए तारा भुंजी तो थोड़ा थक गई तो दिया।
से घाल दो, मन दस्से का खाऊं छु। म मक्ती खाऊं छु रगाड़ मत।
भाई, ये करी को वही खाली
खाई।
हाँ, खाली, खाली।
खाई दे।
तू खास तो नहीं भाई, ये खा ले। अभी यहाँ चाय घालो, सेमिया घालो।
पूछ।
बस, बस।
तगारी कस कोण स्कूल घालता? ये तू चाय दावता सेमिया ना डैडी फर्स्ट।
ఏదో ఒకటి పోయిరా.
సేమియా వర్లా.
చాయ్ పోయి ఫస్ట్.
నువ్వు చాయా? చాయ్ घालता का चाय?
అండ్ ఇంకా కిచెన్‌లో అయితే అమ్మ అయితే అందరి కోసం టీ పెట్టేసింది. అండ్ ఇంకా అలాగే ఎలా వెళ్ళిపోతారు ఏది తినకుండా అని చెప్పేసి, ఇంకా తల్లి ప్రేమ ఉంటుంది కదండీ. ఇంకా అలాగా అమ్మ అయితే కొంచెం సేమియా కూడా వండుతా ఉంది. ఇక్కడ కూర్చుంటే చాలు లక్కీ తల్లికి ముద్దులే పెడుతూ ఉండాలంట. ఏమో లక్కీ తల్లి అలా కొంచెం కెమెరా దిక్కు చూడడము, అది కూడా బాగా అలవాటైపోయింది కెమెరాకు పోజ్ కొట్టడం లక్కీ గానికి. అలాగనమాట. మొత్తానికైతే ఇంకా అమ్మ సేమియా రెడీ చేసింది. ఇంకా అందుకనే టీ తాగేసి సేమియా తినేసి, ఫస్ట్ అది తినాలా ఇది తినాలా అనేసరికి ఫైనల్‌గా అయితే ఫస్ట్ సేమియా తిందాం, ఇంకా దాని తర్వాత టీ తాగుదామని అయితే ఫిక్స్ అయినాం. ఇంకా అలాగా చెల్లెల కొడుకు కూడా బాగా సతాయించిండు ఈసారి, ఎందుకో తెలియదు కానీ ఒకటే ఏడుపు. ఇంకా అంతలోపైతే అమ్మ సేమియా కూడా రెడీ అయిపోయింది. సేమియా తీసుకొని వచ్చిందన్నమాట అందరికీ. అందరం కూడా ఇలా కూర్చొని, చెప్తున్నాను కదండీ, కబుర్లు ఎంత చెప్పినా మాటలు అస్సలు ఓడవు, అలాగే కంటిన్యూగానే ఉంటాయి. ఎవరైనా కానీ ఆడపిల్ల పుట్టింటికి వెళ్తే ఆనందం ఆ ఫేస్‌లో తెలిసిపోతుంది కదండీ. నాది ఇంకా ఎంత డబ్బిచ్చినా కానీ ఆనందం రాదన్నమాట.
మొత్తం दामणिया दिगाड़े करी जा।
डांस करू के स्टेज पर। डांस करू।
काय करू काय करू? ओ, सिली कसे पाच जमाई, चार जमाई छ। असे एली बेली जमाई म्हणा कसे डांस करी मला।
एली बेली।
आणि कोणी?
हम एली बेली छेनी गाडी तो।
मार पेट धाव जात तो
आंगळी दिखा ले नी।
पेट धाव जात मार, मार।
बार चमचा देख नी।
पेट धाव
चमचा होतो घरा मग चमचा होतो।
అండ్ ఇంకా చూసారు కదా, ఇంకా అలాగ కొంచెం ఫన్నీ ఫన్నీగా. సో మొత్తానికైతే సేమియా తింటూ ఉన్నాము. లక్కీ తల్లి ఎక్కువగా తినదు, తినిపించినా కానీ ఇంకా అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు లక్కీ గానికి. అందుకనే ఇంకా కొంచెం టేస్ట్ చేపించినా కానీ ఇంకా పాలు ఏదైనా ప్రోడక్ట్ చేస్తే లక్కీకి స్మెల్ చూస్తే ఆ స్మెల్ అస్సలు పడదనమాట. అయినా ఇంకా నేను తింటున్నాను కదా, ఇక్కడ వాల్‌కి ఒకది నేమ్ ప్లేట్ లాగా అది వైట్ కలర్‌లో ఉంది చూసారా? అది నేను స్కూల్ డేస్ అప్పుడు పేరు రాసుకున్నదన్నమాట. సో చాలా అదైతే ఇప్పుడు అసలు నేను ఇన్ని రోజులు ఉంటుందని అది అసలు అది ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కానీ ఇంకా ఎప్పుడు చూసినా మా అమ్మ అది పోనివ్వకుండా ఎలా హ్యాంగ్ చేసి పెట్టిందో చూడండి. ఆ బెల్ట్ వెనకాల ఉంది చూసారా? అదన్నమాట. యాక్చువల్‌గా అది వచ్చేసి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి పేరు నేను స్టడీ చేసే రోజుల్లో అలా అంటే కుట్లు అల్లికలు నేర్పిస్తారు కదండీ కాలేజ్ స్కూల్ డేస్‌లల్లా. అప్పుడు రాసుకుందన్నమాట. నాకు పెద్దగా ఏం నేర్చుకోలేదులే కానీ ఇదొకటైతే ఉలన్ ఉంటుంది కదా, ఉలన్ థ్రెడ్‌తోనైతే అదొకటి ఇలా రాసి కొంచెం ఏది రాయకపోయినా సర్లే, ఏది నేర్చుకోలేం కదా, కొన్ని ప్యారెట్స్ అవి ఏదేదో డిజైన్ చేశాను కానీ అవన్నీ ఎక్కడికి పోయినాయో తెలియదు కానీ ఇదొకటైతే మిగిలింది. మా అమ్మ కూడా దాన్ని ఎంత భద్రంగా దాచిపెట్టి పెట్టిందో చూడండి. సో ఫస్ట్ వచ్చేసి ఇంకా ఇంటి పేరు ఇనిషియల్ G పెట్టేసి నేను మొత్తం మా నాన్న పేరు, అమ్మ పేరు, దాని పక్కన ఇంకా అమ్మ పేరు చిన్నగా కాబట్టి దాని పక్కన తమ్ముడి పేరు, ఇంకా దాని తర్వాత నా పేరు, లాస్ట్‌కి చెల్లెల పేరన్నమాట. అలా మొత్తానికి ఐదుగురు పేర్లు అప్పుడు ఆ రోజుల్లో అలా రాశాను. అది ఇప్పటికి ఇలా ఉండిపోతుంది. ఎప్పుడు ఇంటికెళ్ళినా గానీ దాని గురించి ఒక చర్చ అయితే జరుగుతది. సో, మళ్ళీ అమ్మ కోసం నేను ఒక శారీ కూడా కొంచెం మిర్రర్ వర్క్‌తోని ఒక శారీ కుట్టించాను. ఆ శారీ ఇప్పుడు నా దగ్గరే ఉంది ప్రెజెంట్ అయితే. ఇంకా అది కూడా నేను గుర్తుగా అలా పెట్టేసుకున్నానన్నమాట. ఏదైనా కానీ ఆ రోజులు మళ్ళీ రావు. అవన్నీ స్వీట్ మెమోరీస్. తెలిసి తెలియని ఏజ్‌లో అవన్నీ చేశామంటే అవన్నీ కూడా స్వీట్ మెమోరీసే. ఏది కూడా కావాలని అనుకోని ఏది చేసినవి కాదు. అలా ఆ సిట్యుయేషన్‌లో అలా జరిగినాయి అవన్నీ కూడా. ఇప్పుడు అవన్నీ చూస్తా ఉంటే విచిత్రంగా అనిపిస్తది. చాలా హ్యాపీ కూడా అనిపిస్తది. ఇంకా ఆ రోజుల్లో ఇలా చేశానా అని చెప్పేసి కూడా అనిపిస్తదన్నమాట. బట్ చాలా చాలా హ్యాపీగా ఏదైనా ఉన్న కొద్దిపాటి టైం అయినా కానీ చూసారు కదా! నేను వెళ్ళిన వన్ డేలోనే పార్ట్ 1, పార్ట్ 2 లాగా రెండు వీడియోస్ అయితే వచ్చినాయి. అది కూడా ఇంకా అక్కడక్కడ కట్ చేస్తేనే ఈ మాత్రం వీడియో, రెండు వీడియోలు అన్నమాట. బట్ ఎంత టైం చేసినా, ఏది చేసినా తక్కువనే. అన్నీ ఇంకా మాట్లాడుకుంటూ ఇంకా అప్పటికే టైం అయిపోయింది. 4, 4:30 అయిందన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే అమ్మ వాళ్ళు కొన్ని కూరగాయలు అయితే తోటేసుకున్నారు. అండ్ ఇక్కడొచ్చేసి ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, అలాగే వంకాయలు, టమాటాలు, బెండకాయలు ఇవన్నీ కూడా వేసున్నారు. ఇంకా వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా నాన్నైతే కొన్ని వంకాయలు కూడా తెంపుతున్నాడు మొత్తానికి. వంకాయలు చాలా కాస్తున్నాయి. చూస్తే చెట్టు చిన్నగానే ఉన్నాయి కానీ, బట్ వంకాయలు బాగా కాస్తున్నాయి. టమాటాలు కూడా టూ మచ్‌గా మంచిగానే కాస్తున్నాయి. ఇవన్నీ ఇవి వచ్చేసి ఓన్లీ ఇంటి దగ్గర పొలంలోనే ఉన్నాయి. ఇంకా చెరువు దగ్గర కూడా ఇంకా వేరే పొలము, ఇంకా అమ్మ వాళ్ళకి పొలాలు వేరే దగ్గర ఉంటాయి. అక్కడ కూడా చాలానే ఉన్నాయంట కూరగాయలు ఈసారి. బీరకాయ, సోరకాయ, బెండకాయ, దోసకాయ ఇవన్నీ వేసున్నారంట. అవన్నీ చెప్తున్నారు. అక్కడ కూడా కాస్తున్నాయి కానీ ఇంకా ఇక్కడ మనకు కొన్ని ఆల్రెడీ మొన్న అమ్మ వచ్చినప్పుడు వంకాయలు తీసుకొని వచ్చింది. అవే ఇంకా వండుకోలేదు. బట్ ఫ్రెష్‌గా ఉన్నాయి కదా అని చెప్పేసి కొన్ని అయితే నేను కొన్ని వంకాయలు అయితే తెంపుకుంటున్నాం అన్నమాట. మా నాన్న తెంపుతా ఉంటే కొంచెం నేను కూడా అలా వీడియో కొంచెం క్యాప్చర్ చేస్తూ ఉన్నాను. ఉల్లి పొరకలు అవన్నీ కూడా కొన్ని కొన్ని అయితే అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి ముందు కూడా చిన్నగా మినీ గార్డెన్ తోటలాగా ఉన్నాయి. అందులో కూడా కూరగాయలు ఉన్నాయి.
वेंगण कोई खायनी, बस बामा एकलीच खाओ, राजू खाओ तो वही दूर एक पुटा खाओ तो राजू। धीरू खायनी, लक्कीन खरायर छे। अब्बा गा? अंता बाई आगा? हम काय लड़ाई मारच काय मग रे? टमाटा काय रेट छे बा किलो? 20 रुपया। టమాటాలు, వంకాయలు.
మా చిన్నప్పుడు ఈ చెట్టు ఉండే, ఈ చెట్టుకి ఇట్లా ఆడుకునేటి బబుల్స్ లాగా వస్తాయి. ఇవి తీసుకొని ఇట్లా నెత్తికేసి ఇట్లా కొట్టుకోవాలి, సౌండ్ వస్తుంది. ఇది ఒక ఆట. తూ రమా బా అసో ఆట? యాను మారేరు. ఇది సౌండ్. మస్తు చెట్లు ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. ఇప్పుడంతా సోది పెడుతుర్రు, సోది. ఇప్పుడంతా. ఏ, ఇగో నేను తీసిన పూలు ఇది మా కోడలు పెట్టుకుంది. ఇక మస్తు ఉంది కదా, నాకంటే దీనికే మంచిగా ఉంది.
అదేదో అప్పుడే పెట్టుకుంటే రెండు ముక్కలు ఎక్కువ వేసేవాళ్ళు.
అవునా, మటన్ ముక్కలు. అయినా ఇది తినదు.
ఏ, వీడు చూస్తుండు చూడు.
బిట్టుగాడు. అగో పక్షి వచ్చింది. బిట్టుగాడు. బిట్టు. బిట్టు. సిగ్గుపడుతుండే ఇప్పుడు.
చెట్టు లేదు వానికి.
Shame, shame, puppy, shame.
వాడి కూడా స్వీట్ మెమరీ ఉండాలి కదా.
గది చెట్టు లేదా?
ఇది పాకు అంబ సీజన్.
తిను, తిను.
బాగా
ఇక నాకు ఫోన్ వచ్చింది, పోతున్నా, టాటా,
ఏ, జరగా.
బిట్టుగాడు ఎక్కడ? బిట్టుగాడు, అగో. బిట్టుగాడు, పండ్లు, పండ్లు, పండ్లు.
ఇలానే సొల్లు గారుతుంది.
నమస్తే. ఓర్ దాత దాడదా ఆడు మనోర్.
हाँ, से हनु बेटा, से
हाँ, फोन आवगी.
टांगलार जारी काय?
टांगलार जारी का?
टांगलार। तू केर टांगलार गिफ्ट मांदी असं जोडती? हाय।
अब काई कुबड़ा, अभी काई कु केरी जो कोई मार मुंडे सामा देखी जरा।
वो ऊपर डाल रही, तू तापर डाल रही।
दाड़ रचक लागो। बाई वाला।
कांदाड़ 15 दाड़ का आंदा।
केरी रचक छोरा मेलिया।
नाके ऐसे दिखाओ, दूर कर।
मेलिया।
అండ్ ఇంకా నేను కూరగాయలు తెంపుకొని వస్తే మా అక్క ఇక్కడ కూర్చొని ఉందన్నమాట. మామిడికాయ కట్ చేసి అందరం కూడా మామిడికాయ తింటూ ఉన్నాము. ఇంకా పాపం మా అక్క నేను 2-3 రోజులు ఉంటా అనుకొని మా బావనైతే తిరిగి కరీంనగర్కి పంపించేసింది. మా అక్కకి హ్యాండ్ ఇచ్చినట్టు అయిపోయింది, అక్కడ మోసం జరిగిపోయింది. బట్ మా అక్క అయితే నెక్స్ట్ డే కరీంనగర్కి వెళ్ళిందంట. ఎందుకంటే నేను ఉంటా అని చెప్పేసి ఎక్స్‌పెక్ట్ చేసి ఒక 3 డేస్ ఉందాం అనుకొని వచ్చిందంట. బట్ ఏం చేస్తాం, ఇంకా అనుకోకుండా ఇలా సిచ్యువేషన్ అన్నీ జరిగిపోయినాయి కాబట్టి మళ్ళీ రిటర్న్ రావాల్సి వచ్చింది. చూస్తారా, నేను మాట్లాడుతూనే ఉన్నాను, వెళ్దామని చెప్పేసి మా వారైతే లక్కీ తల్లిని తోలుకొని వచ్చేసిండు అప్పటికే. అలా ఉంటుంది వాళ్ళ హడావిడి, మన పుట్టింటికి వెళ్తే ఆ మాత్రం చేస్తారులేండి.
కళ్యామాకు దేర్ దేర్. నిమ్మకాయ చెట్టు. కాయు. ఇదే, ఇదే.
యువి, ఓ యువి, యువి.
ఉయ్యమ్మా, ఉయ్యాల. ఉడతా, ఉడతా, హుచ్. ఓయ్, హుచ్ బండ.
హుచ్ బండ. ఉది ఒత్తు పడదు లింబుల ఆడి. తగరి అంపి. రెడీ. ఇదేమో ఆగమాగం గుడ్లు తింటుంది. మంచిగా తిను, కింద పడుతుంది అంత. తెచ్చినా కానీ కార్లకు ఏం తేవాలి. బాగానే వద్దా అన్నాడు. ఉండంతి, 15 నిమిషాలు ఇంటికి పోతావు. ఎందుకు తీ, ఒక డ్రెస్ వేస్తా అన్నాడు. టాటా, బాయ్ బాయ్. యాడి మా జారి చో, ఆజు యాడి మన భాండా చోత. ఆజు. కేర్ వాసు. నానమ్మ, అమ్మమ్మ తార డ్రెస్ లీది కస్. ఏడేయాలి, బ్యాగ్లో వేయాలా?
వేసుకున్నా, వేసుకుంటావా?
కాదు, మొత్తం మొత్తం
ఎండ ఖాళీ
ఏముండదు.
ఏంటంటే మనం.
అన్నా. చలో, మా కవర్ చల్లని జారి ఆవ్. భాండాస్ మన మాంగదాన్ సరా సదురుతా. अपने जा, जा।
అండ్ ఇంకా లాస్ట్ మినిట్‌లో ఇంటికెళ్ళేటప్పుడు గుర్తుకొచ్చిందనమాట. నెత్తికైతే కొంచెం గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్పేసి, పైగా మా చెల్లి అడిగింది స్వరూప, "అక్క ఇంటికెళ్తున్నావు కదా, గోరింటాకు తీసుకురావే" అని చెప్పింది. బట్ అందుకని చెప్పేసి గోరింటాకు అయితే కోయిస్తున్న మా వదినే. అండ్ ఇంకా రెడ్ కలర్ శారీ ఆమె వచ్చేసి మా మరదలు. సో తమ్ముడు భార్య అన్నమాట. తను వచ్చేసి అందరు కజిన్సే. ఎవరో లాస్ట్ వీడియోలో కామెంట్ చేశారు, "అక్క మీకు తమ్ముడు లేరు, బ్రదర్స్ లేరు అన్నారు, మీకు తమ్ముడు ఉన్నాడు కదా" అని చెప్పేసి అన్నారు కదా. నాకు తమ్ముడు ఉన్నాడు, ఎవరు లేరని చెప్పారు చెప్పండి? ఎన్నిసార్లు చెప్పాలి అసలు? ఎన్నిసార్లు? కజిన్స్ బ్రదర్స్ ఉంటారు. నాకు ఓన్ బ్రదర్ ఒక్కడే తమ్ముడు అండ్ ఒక చెల్లెలు. మేము ముగ్గురం మా అమ్మకి. అది ఎన్నిసార్లు ఎక్స్‌ప్లెయిన్ చేసినా కానీ మళ్ళీ మళ్ళీ ఏదో క్వశ్చన్ చేస్తూనే ఉంటారు, క్వశ్చన్ మార్క్ లాగా. ఇంకా అలాగనమాట. సో మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్న తమ్ముళ్ళు అని చెప్పేసి అది కూడా బోల్డంత సార్లు చెప్పాను. బట్ కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ కాబట్టి ఎవరికి కొంచెం అర్థం కాదు కాబట్టి అలాగా. బట్ నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అవ్వేటోళ్ళకైతే అందరికీ తెలుసు. మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్న తమ్ములు. అండ్ ఇంకా మా నాన్నకు ఒక అన్నయ్య అండ్ ఒక తమ్ముడు కూడా ఉన్నారు. నాకు మేనత్తలు లేరు అని చెప్పేసి కూడా చాలా సార్లు చెప్పాను. అండ్ ఇంకా మా నాన్నకేమో మేము ముగ్గురము. అండ్ పెద్దనాన్నకు కూడా ముగ్గురు, ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అండ్ ఇంకా చిన్నాన్నకైతే ఒక కొడుకు, ఒక కూతురు. మా అక్క ఇప్పుడు వీడియోలో కనిపిస్తా ఉంటది కదా, తమ్ముడు దుబాయ్ ఫారిన్‌లో ఉంటాడు.
ఇంకా చిన్నన్న కూడా ఈ గోరింటాకు తెంపుతున్న వదిన ఉంది కదా, వదిన వల్ల అంటే మా అన్న కూడా ఇంకా దుబాయ్‌లోనే ఉంటారు. మోస్ట్‌లీ అందరూ పెద్దన్న, పెద్ద వదిన ఇద్దరు కూడా ఇంట్లో ఉన్నారు. కానీ ఇంకా కనిపించలేదు వీడియోలో. అలాగా మొత్తానికి పెద్ద ఫ్యామిలీ, ముగ్గురు అన్న తమ్ములకి పర్లేదు, మంచి ఫ్యామిలీ ఉంది మాది. మాకు కూర్చుంటే ఇంకా పెద్ద గుంపే అవుతుంది, అంతలా క్రియేట్ చేసుకున్నాం మేము. మా పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఆ పిల్లలు, ఈ పిల్లలు మొత్తం కలిపితే బాగానే పెద్ద ఫ్యామిలీ ఉంటుంది. మా అక్కకు కూడా ముగ్గురు ఆడబిడ్డ, సారీ, ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు, అంటే మా పెద్దక్కకి. అలాగన్నమాట. మా ఇంట్లో ముగ్గురం, నలుగురు మేము ఆడపిల్లలము. నేను, మా చెల్లె, నాకు ఇద్దరు అక్కలు. అలా కజిన్స్ అయితే ఇద్దరు అక్కలు. మొత్తానికి ఇది మా ఫ్యామిలీ ఓవరాల్‌గా. ఎప్పుడన్నా చాలా సార్లు, ఎప్పుడన్నా కాదు, చాలా వీడియోస్‌లో కూడా చూపించాను. బట్ అలాగా మొత్తానికైతే ఒక 2 రోజులు ఉందాం అనుకోని చెప్పేసి వెళ్ళాను. కానీ, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత యాక్చువల్‌గా నేనేమనుకున్నానంటే, ఒక 2 రోజులకు సరిపడా బట్టలు కూడా సర్దుకొని పోయాను. ఏమో అక్కడికి వెళ్ళినాక మా వారి మనసు ఏమన్నా మారచ్చేమో, నువ్వు ఉండు ఒక 2 రోజులు, ఇంకా తర్వాత వచ్చి నేను పికప్ చేసుకుంటారు అని అనుకుంటాను అనుకోని ఆ ఆలోచనతో వెళ్ళాను. కానీ అదంతా అటర్ ఫ్లాప్ అయిపోయింది. అలా ఊహించుకోవడం కూడా తప్పే. ఎందుకంటారా? ఇంటి దగ్గర పని నడుస్తుంది. ధీరజ్‌ని చూసుకోవడం మా వారు, ఆయన ఇంకా వంట చేయడము, ఇదంతా హడావిడి ఎక్కడవుతది చెప్పండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక నేనేం పెద్దగా మా వారిని నేనేం అడగలేదు. ఆయన ఉండమని చెప్పలేదు. ఉండమని నేను ఉంటాను నేను కూడా చెప్పలేదు. చెప్పడం కూడా తప్పుగానే, ఇంకెందుకంటే చెప్పలేని సిచ్యువేషన్ కాబట్టి అలాగా. ఇంక తీరా వెళ్ళే టైంకి హడావిడిగా గోరింటాకు గుర్తుకొచ్చి ఇంకా పెద్ద వదిన ఒక చెట్టు ఉందన్నమాట. ఆ మొత్తానికైతే గోరింటాకు కోసుకుంటూ ఉన్నాము. అప్పటికప్పుడు ఒక్క 5 నిమిషాలు తెంపి మొత్తం కవర్ నింపేసిర్రు. రోడ్డు పైన మా వారేమో కారు ఇంకా రెడీ చేసుకొని నిల్చొని ఉన్నారనమాట అప్పటికే. ఇంక అందుకని చెప్పేసి ఇలాగా నేను తెంపుతా ఉంటే మా చెల్లె నాకు కూడా కావాలని చెప్పేసి ఇంకా దానికి కూడా కొంచెం తెప్పించిరన్నమాట హడావిడిగా. ఆల్రెడీ అమ్మ మొన్న రీసెంట్‌గా వచ్చినప్పుడు గోరింటాకు తీసుకొచ్చిందని చెప్పేసి మీ అందరికి తెలుసు. నా చేతిలో కాళ్ళకు మంచిగా పూసుకున్నా. దాని తర్వాత చెల్లె ఇదిగోండి నాకు కూడా కావాలని చెప్పేసి అడిగితే మళ్ళీ ఆమె కోసం మళ్ళీ కూడా గోరింటాకు తెంపుతూ ఉన్నాము. బట్ ఎనీవేస్ అండి, మా వదినలు అయితే నిజంగా ఏ విషయంలో ఇంటికి వెళ్తే ఇంకా మాకు అసలు చాలా వీడియోస్‌లో నేను చెప్పాను ఆల్రెడీ. ఎంత సపోర్ట్ చేస్తారంటే ఇంకా ఏది కానీ ప్రతిది ఏది అడిగినా అడగకపోయినా వండి పెట్టడం కానీ మా మంచి చెడులు అన్నీ చూసుకుంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అండ్ ఇంకా
మేము వెంటనే అయితే కామారెడ్డికి స్టార్ట్ అయిపోయినాం. ఇంకా వస్తూ వస్తూ అయితే ఇంకా మధ్యలో పల్వంచ దగ్గర మిర్చీలు ఎప్పుడు తీసుకుంటాం కదా, ధీరజ్‌కి చాలా ఇష్టం కదా అని చెప్పేసి ధీరజ్ కొంచెం కాంటాక్ట్‌లో అప్పటి నుంచే ఉన్నాం. ధీరజ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాడు ట్యూషన్‌కి వెళ్ళిపోయిండు. ఇంకా అందుకని చెప్పేసి కాసేపు రిలాక్స్‌గా ఇలా వస్తున్నాం. వాడికి నచ్చిన మిర్చి బజ్జీలు కూడా తీసుకొని ఇంకా బ్యాక్ అయితే కామారెడ్డికి వచ్చేసాము. బట్ ఎలా అనిపించింది మా పుట్టిల్లు, ఎలా అనిపించింది మా ఆనందాలండి, చిన్న చిన్న ఆనందాలు. ఇంకా మీ అందరితో కూడా ఇలా కొంచెంగా గుర్తుగా అయితే షేర్ చేసుకున్నాను. ఎంత చెప్పినా తక్కువనే మా కుటుంబం గురించి. ఎవరైనా కానీ ఆడపిల్ల వాళ్ళ పుట్టింటి గురించి ఎవరైనా కానీ గొప్పగానే చెప్తారు కదండి, అది కామన్ అన్నమాట. బట్ అలాగా సో ఆనందం నా ఫేస్‌లో చూస్తేనే మీకు ఈ వీడియోలో తెలిసిపోయి ఉంటుంది. సో ఇది చూసారు కదండి వీడియో ఎలా అనిపించింది. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అండ్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లాస్ట్ 1 వీక్ నుంచి వీడియోస్‌కి వ్యూస్ లేవు. Please do subscribe and give me one like.